ప్రోగ్రామ్ సూపర్ గా ఉంది. మా ఇంట్లో వాళ్ళందరూ నీ ఫ్యాన్స్ అయిపోయారు అనుకో. ఏంటి ఇలా వచ్చావు?
లోన్ ప్రాసెస్ ఫాలో చేద్దామని.
అవునా, మంచిది.
చూడాలి, తొందరగా వెళ్ళిపోయి.
good Afternoon Subbu, భోంచేస్తారా?
Good afternoon. వద్దండి, మీరు కానివ్వండి.
మీరు టీవీలో మాట్లాడుతున్నారని ముందే చెప్పొచ్చు కదా. ప్రోగ్రాం బాగుంది, మేము సగం నుంచే చూసాం.
ఏదో సడన్ గా తీసుకెళ్లారు, నాకే తెలీదు.
నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు మంచి డ్రెస్ వేసుకుని నీట్ గా వెళ్ళండి. ప్రోగ్రామ్ అంట్లో ఫేస్ అంతా జిడ్డుగా ఉంది.
అది టెన్షన్లో అలా.
Congratulation Subbu.
Hi sir, thank you sir, thank you sir. మిమ్మల్ని చూడాలనే వచ్చాను. ఆ లోన్ విషయం ఏమైందని.
కంగ్రాట్స్ లోను కూడా అనుకో.
Thank you sir. Babu operation ఖర్చు ఎక్కువ ఎలా ఉంది, కొంచెం తొందరగా వస్తే.
నీ సర్వీస్కి ఏంటయ్యా, కళ్ళు మూసుకుని ఇస్తారు కదా.
అంతే.
అంతే.
Don't worry Subbu, రెండే వారాలు శాంక్షన్ అవుతుంది.
Thank you very much sir.
రావయ్యా హీరో. వావ్, ఒక్క ప్రోగ్రాంలో వచ్చావు లేదా కానీ భయంకరంగా పాపులర్ అయిపోయావే. ఈ ఏరియాలో నువ్వు ఇప్పుడు స్టార్ అయిపోయావు. ఈ ఆఫీస్కి వచ్చే వాళ్ళందరూ నీ గురించి అడుగుతున్నారు. సుబ్బు, ఆ ప్రోగ్రాంలో గలగల మాట్లాడుతూ తలతల నొత్తుందే అమ్మాయి ఫోన్ నెంబర్ నీ దగ్గర.
రే సిగ్గులేదా నీకు?
అయ్యో
కానీ సుబ్బు, నీ పాటికి నువ్వు లీవ్ పెట్టి వెళ్ళిపోయావు. ఇక్కడున్న ఒక్క పిసినారి ఫోన్ ఇవ్వట్లేదు. చూసావా, నువ్వు లోన్ అడుగుతున్నా, నేను ఫోన్ అడుక్కుంటున్నానమ్మా. ఎలాగో వచ్చావు, ఒక కాల్ చేసుకుంటాను రా.
వీడు మారడండి. దో
నెంబర్ మార్చేశాను, ఇది వేరే.
పాపి
సౌండ్ పార్టీ బాగా మాట్లాడుతుంది.
ఛీ,
ఏంటి సుబ్బు, టీవీలో ఏం మాయ చేసావు? మా అబ్బాయికి లెక్కలు సరిగా రావని స్కూల్లో ఎప్పుడు దెబ్బలు తింటూనే ఉంటాడు. అప్పుడప్పుడు నేను రెండు పీకేవాడిని. టీవీలో నీ ప్రోగ్రాం చూశాక నా కొడుక్కి లెక్కలు రాకపోయినా పర్వాలేదు, చెయ్యి మాత్రం పడకూడదని నా పెళ్ళం వార్నింగ్ ఇచ్చింది. గొప్పడి వైపు సుబ్బు.
గొప్పోడే మరి, హీరో అయిపోయాడు. సినిమాలో నటించడానికి పిలుస్తున్నారు, వెళ్తావా?
మీరు మరీ జోకులు వేస్తారండి. వస్తానండి, వస్తానండి. అన్నా,
మార్కెట్ రోడ్లో నన్ను డ్రాప్ చేసాడు.
నేను అటు వెళ్ళట్లేదన్నా.
టీవీలోనైనా హీరోలా మాట్లాడేది. వెళ్లేదారిలో నన్ను డ్రాప్ చేయి. పద రాజా, పద పద. పోనే పోనే, ఇక్కడ ఆపు ఆపు.
సరే వస్తా అన్నా.
ఎక్కడికి వెళ్తావు? రారా రా.
అన్నా
ఇంకోసారి హీరోలా మాట్లాడావో నువ్వు ఉండవు, నీ కొడుకు ఉండడు.
అక్కడ.
సుబ్రహ్మణ్యం, నాదేం లేదు, ఎఫ్ఐఆర్ రాసిస్తాను. దానివల్ల ప్రాబ్లం సాల్వ్ కాదు, ఇంకా ఎక్కువ అవుతుంది. నీకు నీ కొడుకు కోలుకోవడం ముఖ్యం. కోర్టు కేసులు అని తిరిగి తిరిగి టైం వేస్ట్ చేసుకుంటావా? పెద్దవాళ్ళతో ఎందుకు గొడవ? అర్థం చేసుకో.
కోపం వద్దంటే విన్నావా? వాళ్ళంతా చాలా పెద్దవాళ్ళు సుబ్బు, వాళ్ళతో మనం పడలేము.
ఆ రోజే చెప్పా, పెద్ద హీరోల స్కూల్కి వెళ్ళి గొడవ చేశాడు. మనమంతా మధ్యతరగతి వాళ్ళంరా, ఎక్కడుండాలో అక్కడే ఉండాలి.
వీడిప్పుడు మామూలు వాడు కాదు, స్టార్ అయిపోయాడు. నా దగ్గర పాలు కొనేవాడి నుంచి పాలకోవా కొనేవాడి వరకు అందరూ సార్ గురించి అడుగుతున్నారు. బాగా దెబ్బలు తిన్నట్టున్నావే. నా దగ్గర తినాల్సింది, మిస్ అయ్యావు. నీకు పదివేలు ఇవ్వాలంటే పదిసార్లు ఆలోచిస్తా. నిన్ను కొట్టిన వాడికి ఎంత ఇచ్చారో తెలుసా? లక్ష రూపాయలు.
లక్ష రూపాయలా? ముందే తెలుసుంటే మనోడే వెళ్ళి తనులు తిని డబ్బులు తీసుకొచ్చేవాడే.
జోకా? ఏమయ్యా, మీ ఇంటికి వచ్చాము, కాఫీ టీ ఏమి ఇవ్వరా?
కావేరి.
నేను తీసుకొస్తాను.
వాళ్ళని అడిగే వాళ్ళు ఎవరు లేరా?
ఎందుకు లేరు? కొట్టింది వీడే, కొట్టించింది మాత్రం చాలా పెద్ద రేంజ్. రేయ్ నా మనిషి, అర్థమైందా? ఈసారికి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఏరియాలో కనిపించావో నాలో ఉన్న పాత గాని బయటికి వస్తాడు. ఎలా రే ఆగ్రా పాపా, వీడే మీ నాన్నని కొట్టింది. ఒకసారి వచ్చి చంప మీద లాగి కొట్టు. దామ్మా, భయపడకు, నేనున్నానుగా.
గనీబాయ్, వద్దు బాయ్, విషయం పెద్దది చేయకండి ప్లీజ్.
సుబ్బు, ఇప్పుడు ఇంకా పెద్ద చేయాల్సిన అవసరం ఏం లేదయ్యా, ఇప్పటికీ పెద్దదైపోయింది చూడు.
నమస్కారం.
నమస్తే.
సార్ ఎవరని?
I'm Doctor Manoj, neurosurgeon from London. This is my wife Archana. She is also doctor. Me programme టీవీలో చూశాను, నిజాయితీగా ఉంది. బాబుని చూడొచ్చా?
రండి రండి ప్లీజ్, కూర్చోండి ప్లీజ్.
నా కూతురు.
హలో.
చాలా బాగా మాట్లాడారండి. నేనైతే ఏడుపు ఆపుకోలేకపోయాను.
అందరి చంప మీద కొట్టినట్టు మాట్లాడారు. నాకైతే మీ ఐదు వేళ్ళు నా చంప మీద పడినట్టు అనిపించింది. మాకొకే అబ్బాయి, వాడికి మ్యూజిక్ అంటే చాలా ప్రాణం. కానీ మా ఫ్యామిలీలో అందరూ డాక్టర్స్. కొడుకును కూడా డాక్టర్గా చూడాలని ఫోర్స్ చేసి మరీ మెడిసిన్లో చేర్పించాం. We put him in the best medical college, but he didn't make it. వాడికి ఇష్టం లేని దాంట్లో చేర్చి వాడికి ఇష్టమైంది దూరం చేశాం. ఆ ప్రెషర్ తట్టుకోలేక వాడు డ్రగ్ అడిక్ట్ అయిపోయాడు. మీరు మీ అబ్బాయిని కొట్టింది బయటపడింది, కానీ మేము మా అబ్బాయిని కొట్టిన దెబ్బ బయటపడలేదు. మనలాంటి చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని అర్థం చేసుకోక వాళ్ళ జీవితంలో కోలుకోని విధంగా కొడుతూనే ఉన్నాం. మీ అబ్బాయి కోమాలో ఉండడానికి, మా అబ్బాయి డ్రగ్ అడిక్ట్ అయ్యి అన్కాన్షియస్ స్టేట్లో ఉండడానికి పెద్ద తేడా లేదు. పిల్లల్ని అర్థం చేసుకోవడంలో చదువు లేని వాళ్ళకన్నా చదువుకున్న మనమే ఎక్కువ తప్పు చేస్తున్నాం. ఎడ్యుకేటెడ్ ఇల్లిటరేట్స్ రియలైజ్ అయ్యేలోపు అంతా జరిగిపోతుంది. పాపం పిల్లలు కష్టపడుతుంటారు. చేసిన తప్పుల నుంచి తప్పించుకోవడానికి మనం గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటాం. టీవీలో మీ ప్రోగ్రాం చూసిన తర్వాత అనిపించింది, నేను చదివిన చదువు నా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది. అదే చదువు మీ అబ్బాయిని గనక కాపాడగలిగితే నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం దొరుకుతుంది కదా. రేపు మీ అబ్బాయిని హాస్పిటల్ తీసుకురండి. సెకండ్ ఒపీనియన్ తీసుకోవడంలో తప్పులేదు. Let's hope for the best. Cheer up man, nothing to worry. Your son is recovery. ఒక చిన్న సర్జరీ చేయాలి. బ్రెయిన్లో ఫ్లూయిడ్ ఫామ్ అయింది. అది ఫామ్ అవ్వకుండా ఉండడానికి ఒక ట్యూబ్ సెట్ చేయాలి. ఆ tube we don't get it here, import చేయాల్సిందే. ఒక two to two point five lakhs అవుతుంది, ప్లస్ హాస్పిటల్ బిల్స్. ఇవన్నీ రెడీ చేసుకున్నాక చెప్పారంటే I perform the operation and you will be okay.
Thank you sir, thank you sir. Me fees?
ఫీజా? పిల్లల్ని మార్కులు మార్కులు అని ప్రెషర్ చేయడం ప్రతి ఇంట్లోనూ జరుగుతుంది. మీరు దీని గురించి చాలా చోట్ల మాట్లాడాలి. అదే మీరు నాకు ఇచ్చే fees. Okay
Thank you doctor.
okay.
Ram.
Thank you doctor.
That's okay, nothing to worry. Subbu, నేను ఇంటర్నేషనల్లీ రినౌండ్ న్యూరో సర్జన్నే. సెవెంటీన్ ఇంటూ ఎయిట్ ఎంత అని సడన్ గా నన్ను అడిగితే నేను చెప్పలేను. Life is beyond multiplications man. Cheer up. Thank you doctor.